Hi guys, welcome back to my channel. So ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే ఇది ఒక ప్లేస్ ప్లేస్ బీచ్ అన్నమాట. పక్కనే మనకి ఎయిర్పోర్ట్ ఉంటుంది. Flights అన్నీ ఇట్లా వెళ్తాయి, ఇది ర్యాంప్ మీద నుంచి వెళ్తాయి.
Runway.
Runway, ఇది Runway అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది చూసారా పక్కన, అది Runway. యాక్చువల్గా ఈ ప్లేస్ మేము ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామన్నమాట. ఇన్స్టాగ్రామ్లో చూపించారు, బాగుంది, పక్కన నుంచే Flights వెళ్తాయి, లొకేషన్ అంతా బాగుంటుంది అని చెప్తే చూద్దామని చెప్పి వచ్చాము. సో మేము వచ్చినప్పుడు వెళ్ళినాయి ఒక టూ Flights, వెయిట్ చేస్తున్నాం ఇంకా Flights కోసం. I will show you. ఒకసారి ఇక్కడ మొత్తం చూడండి.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? So welcome back to our channel, welcome back to one more video. So intro అయితే చూసేశారు కదా, నేను చెప్పాను ఇది వచ్చేసి బీచ్ అన్నమాట. బీచ్ పక్కనే ఎయిర్పోర్ట్ కూడా ఉంటుంది. అలాగే ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించిన Runway కూడా దీని పక్కనే ఉంటుందన్నమాట. సో Flights ల్యాండ్ అవ్వటము, Takeoff అవ్వడం అంతా మనం చూడొచ్చు దగ్గరుండి. సో ఈ ప్లేస్ అయితే మేము ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామన్నమాట. చూద్దాం అసలు ఎలా ఉంటుంది అన్నది అని చెప్పేసి ఇంకా వచ్చాము ఇక్కడికి. అసలు చాలా అంటే చాలా బాగుందండి. సో మనం చిన్నప్పుడు Flights బై పైన వెళ్తుంటే సౌండ్కి బయటకు వచ్చి చూసేవాళ్ళం. అలాంటిది ఇలాగ దగ్గర నుంచి ఇలా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. సో ఎవరైనా Flights చూడని వాళ్ళు ఉంటారు కదా, సో లైక్ మా పేరెంట్సే అనమాట. మా పేరెంట్స్ ఇట్లా Flights అవి చూడలేదు. నేను వెళ్ళే రోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి కూడా వచ్చారు. బట్ అక్కడ Flights ఏం కనిపించవు కదా, అన్నీ లోపలికి ఉంటాయి. సో వాళ్ళ కోసం, అలాగే ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో రికార్డ్ చేశాను. సో వీడియో ఉండడానికి ట్వంటీ మినిట్సే ఉంది, బట్ మేము ఆ వీడియో రికార్డ్ చేయడానికి దాదాపు four hours five hours wait చేసాం ఇక్కడ. సో Flights అయితే వెంట వెంటనే రావు కదా, హాఫ్ అన్ అవర్కి ఒక ఫ్లైట్ అలా వస్తుంది. సో మేము కార్లో వస్తూ వస్తూనే మాకు ఒక ఫ్లైట్ అయితే కనిపించింది. చూసారు కదా, స్కూట్ ఎయిర్వేస్ అనమాట ఇది. నిదానంగా వెళ్తుంది. అలాగే దగ్గరికి కూడా వెళ్ళాము. సో అది కూడా మొత్తం రికార్డ్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మా హస్బెండ్ చూసారా, చక్కగా చిల్ అవుతున్నారు. మేము వెళ్ళిన రోజు క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట, చల్లగా ఉంది, వర్షం పడింది.
ఇక్కడ మా హస్బెండ్ చూడండి
సో ఇంకా ఫొటోస్కి పోజెస్ ఇస్తున్నాడు.
మేము వెళ్ళిన రోజైతే అక్కడ ఎవ్వరు లేరండి. ఒక టూ ఫ్యామిలీస్ వచ్చినాయి. సో వాళ్ళే అనమాట, వాళ్ళు మేము. మామూలుగా వీకెండ్స్ అలా వస్తే కొంచెం రష్గా అట్లా జనాలు అలా ఉంటారంట. బట్ మేము వెళ్ళింది వీక్ డే రోజున వెళ్ళాము. బట్ అందుకని అసలు ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. సో ఇప్పుడు దగ్గరికి వెళ్ళాలంటే అటు సైడ్ నుంచి వే ఉంది, బట్ కొంచెం దూరం నడవాలన్నమాట. అందుకని మేము ఇంకా ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ ఎక్కి దాటి వెళ్ళాము.
కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, చినుకై తాకే నీ చూపు మదినే, మన ఇరువురి తపనల ఎదసడి ఒకటయనే. ఏ ఏ ఏ నా మధువై నే మరువలేని మాయేదో చేసావులే, నీ నీడై నీ తోడు కోరి చిగురిస్తా నీ నవ్వునై, దరే చేరే సవ్వడి నువ్వై ఎగసే అలవై, ఇలా నా ప్రపంచం నువ్వై జతవై నిలిచే, మన మనసున పదముల పరిమళమతిశయమే. ఏహే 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 ఏహే.
నా ప్రాణం ఆ సంద్రమైతే నీ శ్వాసే నా తీరమే, నా సర్వం ఆకాశమైతే నీ మోమే నా చంద్రమే.
We are at ఒక త్రీ Flights చూసాం. చూద్దాం మళ్ళీ వస్తాయేమో ఇంకా.
నన్నే ముంచి నీ నవ్వులతో
We will see. పాపం మాలాగే అక్కడ ఇంకా గ్రూప్ కూడా వెయిట్ చేస్తున్నారు.
ఇలా కౌగిలింతలు నిన్ను దాచేస్తానులే. మన కలలకు కథలకు అలుపిక తెలియదులే.
క్వాంటాస్ ఎయిర్వేస్. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ అయిపోతున్నాను. సో అంత దగ్గర నుంచి అలా చూస్తుంటే చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ ఇంకొక ఫ్లైట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి కార్గో ఫ్లైట్. సో సౌండ్ చూసారా ఎట్లా వస్తుందో, ఇంత కొంచెం ఇంత దూరంలో ఉన్నా కానీ బాగా వస్తుంది సౌండ్. సో మీరు ఇంకా ఆలోచించండి దాని లోపల కూర్చొని ఉంటే సౌండ్ ఎలా ఉంటుందో. ఈ ఫ్లైట్ చూసారా Takeoff అవుతుంది, అంత సౌండ్ వస్తుందన్నమాట. సో ఫస్ట్ టైం అట్లా ఎక్కిన వాళ్ళకైతే ఇయర్స్ అయితే బాగా పెయిన్ వస్తుంది. సో ఇవి కూడా ఇది చూపియాలా అదే అనుకుంటారేమో, అంటే Flights ఇంత దగ్గరగా చూడని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసము. ఇది చూడండి అసలు ఒక ఫ్లైట్ ఏమో Takeoff అవుతుంది, దాని కింద నుంచి ఇంకొక ఫ్లైట్ ల్యాండ్ అయిందనమాట. So but runways different different రన్వేస్లేండి, but చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. టూ Flights ఒకేసారి, ఒకటి Takeoff ఒకటి Landing.
ఇది చూసారా, ఇది కూడా ఎదురెదురుగా టూ Flights వెళ్తున్నాయి. ఇది కూడా అంతే సేమ్, ఒకటి Takeoffకి ఇంకొకటి ల్యాండ్ అయిందనమాట. సో ఇప్పుడు ఆ జెట్ ఎయిర్వేస్ అయితే Takeoff అవుతుంది చూడండి.
కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, కలవే నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే, చినుకై తాకే నీ చూపు మదినే, మన ఇరువురి తపనల ఎదసడి ఒకటయనే. ఏ ఏ ఏ ఏ
సో అదండి, చూస్తున్నారు కదా Flights అన్నీ ఎలా ల్యాండ్ అవుతున్నాయి, Takeoff అవుతున్నాయి అన్నది. సో ఇదంతా మేము ఇటు సైడ్కి వచ్చాక ఫస్ట్ దగ్గరికి వెళ్ళాము, చూసారు కదా ఫస్ట్ కొన్ని మూడు త్రీ Flights అట్లాగా. తర్వాత మళ్ళీ ఇటు వచ్చాము. ఇటువైపు వచ్చాక ఇంకా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ నుంచొని రికార్డ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. సో చుట్టూ చూసారు కదా ఎవ్వరు లేరు.
జస్ట్ ఒక త్రీ కార్స్ ఫోర్ కార్స్ ఉన్నాయి. మళ్ళీ ఇంకా వే ఎయిర్పోర్ట్ దగ్గరకు కూడా వెళ్ళాము. సో ఇది వచ్చేసి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది దీనికి ఇంకొంచెం పైకి వెళ్తే అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. బట్ ఈ Flights అన్నీ డొమెస్టిక్ Flights. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ జెట్ ఎయిర్వేస్ కానీ క్వాంటాస్ కానీ ఇవన్నీ ఆస్ట్రేలియన్ ఎయిర్ ఎయిర్లైన్స్. అందుకే ఎక్కువ మీకు ఆ ఫ్లైట్సే కనిపిస్తున్నాయి చూడండి. జెట్ ఒకటి, క్వాంటాస్ ఒకటి, స్కూట్ వచ్చేసి సింగపూర్ది అనమాట. ఇంకొకటి వర్జిన్, అది కూడా ఆస్ట్రేలియన్ ఎయిర్లైన్సే. సో అందుకే ఎక్కువ అయ్యే కనిపిస్తున్నాయి. చుట్టూ సెక్యూరిటీ అయితే చాలా ఉందండి. సో మనం అక్కడ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ సీసీ క్యామ్స్ కానీ ఇవి అన్నీ ఫిక్స్ చేసి ఉన్నాయి. అలాగే సెక్యూరిటీ కార్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఇదంతా. ఇక్కడ కార్స్ అవి ఏం ఆపకూడదు అనమాట. అందుకని జస్ట్ ఆ ఎయిర్పోర్ట్ ముందు నుంచి వెళ్ళాము. సో రికార్డ్ చేద్దామని చెప్పేసి అటు సైడ్ నుంచి వెళ్ళామన్నమాట. ఇదంతా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్.
నువ్వే నా కనులకే నిజమైనదే ఈ క్షణమునే చినుకై తాకే నీ చూపు మదినే. మన ఇరువురి తపనల ఎదసడి ఒకటయనే. ఏ ఏ ఏ ఏ నా మధువై నే మరువలేని మాయేదో చేసావులే, నీ నీడై నీ తోడు కోరి చిగురిస్తా నీ నవ్వునై.
సో అదండి, ఇదంతా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా క్వాంటాస్, అలాగే జెట్, అలాగే దేనికి దానికి సపరేట్ సపరేట్ గేట్స్ ఉన్నాయి. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఇట్లా ఇంత దగ్గర నుంచి Flights అలా చూడని వాళ్ళ కోసం అయితే రికార్డ్ చేశాను. సో ముఖ్యంగా అయితే మా పేరెంట్స్ కోసం అనమాట. సో వాళ్ళైతే Flights ఇంత దగ్గర నుంచి చూడలేదు ఇంకా. సో అందుకని ఇట్లా ఫోర్ అవర్స్ అట్లా వెయిట్ చేసాం మేమైతే ఇదంతా రికార్డ్ చేయడానికి. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకొక వీడియోలో అయితే కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Be positive, stay healthy.